అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
326 పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న చివరి భాగము 320 నుండి 326 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. అమ్మ కరుణ కోరి అధిక జన్మలయందు అన్ని వేళలందు అలమటింప అమ్మ కరుణగోరి అధిక జన్మలయందు అన్ని వేళలందు అలమటింప కాంక్షదీర్చు కాళి కలియుగమూర్తిరా, కాంక్షదీర్చు కాళి కలియుగమూర్తిరా, కాళికాంబతనయ కనుము కృష్ణా. కాళికాంబ కరుణ కోసం కిందటి యుగాల నుంచి ఎన్నెన్నో జన్మలు ఎత్తుతూ ఏ జన్మలోనూ మర్చిపోకుండా ప్రార్థించినా సాధ్యం కాని వారి కోరికను ఈ యుగంలో త్వరగా తీర్చే దీక్షతో ఆ తల్లి కలియుగమూర్తిగా అవతరించింది. యుగాలు మారినా చేసిన కర్మలు క్షయం అయ్యే వరకు జీవుడు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాడు. కర్మ పరిపక్వత కోసం తపన పడుతూనే ఉంటాడు. ప్రాణం విడిచే సమయంలో మనసులో ఏ కోరిక ప్రబలంగా ఉంటే ఆ కోరిక తీర్చుకోవటం కోసం మళ్ళీ పుడతాడు అని మనకి శ్లోకంలో చెప్తారు కదా. యం యం వ్యాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవ ఇతి కౌంతేయః. యం యం వ్యాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవ ఇతి కౌంతేయః నాయనా, దేహాన్ని చాలించేటప్పుడు అంత్య సమయంలో, ప్రాణోత్క్రమణ సమయంలో ఏ భావం నీలో బలంగా ఉంటుందో, ఏ కోరిక, ఏ ఇచ్ఛ నీలో కదలాడుతూ ఉంటుందో దానికి అనుగుణ్యమైనటువంటి జన్మని మళ్ళీ పొందుతావు. అంతకుముందు చేసినటువంటి కర్మల ఫలితాలన్నీ కూడా ఆ రూపంలో, ఆ జన్మలో, ఆ ఆకృతిలో అనుభవిస్తావు అని కృష్ణ పరమాత్మ గీతలో తెలియచేశాడు. అలాగే కృత, త్రేత, ద్వాపర యుగాల వారికి నియమ నిబంధనలు ఎక్కువ. కలియుగంలో జన్మించిన వారు అదృష్టవంతులు. ఎందుకంటే కలియుగంలో శ్రీ కాళీమాత నామస్మరణతోనే ముక్తి లభిస్తుంది. అందుకే కదా ఆప్తవాక్యం చెప్పేది, కలియుగే స్మరణాన్ ముక్తి, స్మరణతోనే ముక్తి లభిస్తుంది అని. అలసులు అంటే ఆలస్యము, బద్ధకం ఉన్నటువంటి వాళ్ళు, మందబుద్ధులు అయిన ఈనాటి మానవ జాతిని తేలికగా కరుణించటానికి శ్రీ కాళీమాత కలియుగమూర్తిగా నేలకు దిగివచ్చింది. ఏది చేయగలిగితే సత్కార్యము, సత్సంగము, మంచి ఆలోచన, అర్చన, పూజ, విధి ఏ రూపంగానైనా ఆ అమ్మని అర్చించగలిగితే ఆ తల్లి మనని సంస్కరిస్తుంది, సద్గతినిస్తుంది. ఇవేవీ చెయ్యలేకపోయినా అనన్యాశ్చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే చెప్పినట్టుగా అనన్య చింతన చేస్తూ కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా ఆ తల్లి రూపాన్ని, ఆ తల్లి నామాన్ని స్మరిస్తూ ఉంటే వారికి సద్గతినిస్తుంది అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. చిత్తమందు కాళి స్థిరముగా నిలుపంగ బుద్ధి చలనమంత బ్రద్దలగుచూ. చిత్తమందు కాళి స్థిరముగా నిలుపంగ బుద్ధి చలనమంత బ్రద్దలగుచు సకల సిద్ధులుకట సంప్రాప్తమగుచుండు, సకల సిద్ధులుకట సంప్రాప్తమగుచుండు కాళికాంబతనయా కనుము కృష్ణా. శ్రీ కాళీమాతని మనసులో స్థిరంగా నిలిపితే చంచలత్వం బ్రద్దలైపోతుంది, అన్ని సిద్ధులు లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన ఎంతగా ఉన్నా మానవజాతి పతనమైపోవటానికి కారణం వారిలో చిత్తశుద్ధి లోపించడమే. బుద్ధికి స్థిరత్వం లేకపోవటం, చిత్త చాంచల్యం, ఏకాగ్రత లేమి, ఇవన్నీ ఇంద్రియాల్ని తప్పుదారి పట్టిస్తున్నాయి. అందువల్ల పతనమైపోతున్న మానవ విలువల్ని కాపాడుకోవాలి అంటే స్థిరమైన మనస్సుతో శ్రీ కాళీమాతను ఎప్పుడూ చిత్తంలో నిలుపుకోవాలి. అప్పుడే అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి.
సకల సిద్ధులు చేకూరి మోక్షగాములవుతారు. మహాబుద్ధి, మహాసిద్ధి, మహాయోగీశ్వరేశ్వరి అంటే ఆ తల్లిని ఆరాధించిన వారికి బుద్ధి శుద్ధమవుతుంది, ఎన్నో అద్భుతమైన సిద్ధులు పొందుతారు. ఎందుకంటే శ్రీ కాళీమాత మహాయోగులకే యోగులైన వారిలో శ్రేష్టమైనది కనుక. ఇవన్నీ ఆ తల్లికే సాధ్యమంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. వేద పదము సాక్షి వేజండ్లపురమున కొలుదీర శక్తి కోర్కెదీర్చ. వేద పదము సాక్షి వేజండ్లపురమున కొలువుదీర శక్తి కోర్కెదీర్చ. సకల భాగ్యదాత్రి సద్గురు కాళిరా, సకల భాగ్యదాత్రి సద్గురు కాళిరా. కాళికాంబతనయ కనుము కృష్ణ. వేద మంత్రానుష్ఠానాల సాక్షిగా భక్తుల కోర్కెలు తీర్చటానికి శ్రీ కాళీమాత వేజెండ్లపురంలో కొలువు తీరి ఉంది. సద్గురువు శ్రీ కాళీమాత సకల భాగ్యదాత్రి. అనుష్ఠాన బలంతో మంత్రయుక్తంగా ఆగమోక్తమ విధానంతో గుంటూరు జిల్లా వేజెండ్లపురంలో వేజెండ్ల అనే గ్రామంలో కొలువు తీరిన శ్రీ కాళీమాత భక్తజనుల కోర్కెలు తీరుస్తుంది. భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు అద్భుతమైన తపశ్శక్తిని ధారపోసి శ్రీ కాళీమాతను స్వయంగా ప్రతిష్ఠించారు. తమ సంకల్ప శక్తిని కూడా అచ్చట నిక్షిప్తం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ తల్లి తమ భక్తులకు ఎన్నో అద్భుతాలను గురుదేవులు శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి ద్వారా చూపిస్తోంది, చూపించింది. ఆ తల్లి తన చల్లని చూపులతో కలరాను నివారణ గావించి గ్రామాన్ని కాపాడింది ఒకప్పుడు. ఇలాంటి ప్రత్యక్ష నిదర్శనాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. చదువు, ధనం, స్థిర చిర సంపదలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, తత్వచింతన మొదలైన అన్ని విధాల భాగ్యాల్ని తమ భక్తులకు శ్రీ గురుదేవుల ద్వారా కల్పిస్తోంది. దర్శనానికి వచ్చిన వారికి సద్గురువుగా సన్మార్గోపదేశం చేస్తోంది. ఆ తల్లిలాంటి కరుణామూర్తి, వరాలను ప్రసాదించే తల్లి వేజెండ్ల శ్రీ వరకాళీమాత మాత్రమే. ఇది నిజం నిజం నిజం, వేలాది భక్తుల అనుభవం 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 అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. అతులిత బలమూర్తి అపురూపమో శక్తి, అతులిత బలమూర్తి అపురూపమౌ శక్తి, సకల లోకనేత్రి సత్వమూర్తి, సకల లోకనేత్రి సత్వమూర్తి, సర్వ విద్యలకును సాక్ష్యము కాళిరా, సకల విద్యలకును సాక్ష్యము కాళిరా, కాళికాంబతనయా కనుము కృష్ణ. సాటిలేని బలం, అపురూపమైన శక్తి, అద్భుతమైన మహిమలతో అలరారే శ్రీ కాళీమాత అన్ని కాలాలకు అన్ని యుగాలకు మహారాజ్ఞి. ఏ విద్యకైనా ఆ తల్లే సాక్ష్యం. కాళీమాతను మించిన బలం గలవారు, శక్తి కలిగిన వారు ఏ లోకంలోనూ ఎప్పుడూ లేరు. ఎందుకనంటే మూర్తీభవించిన రాసిపోసిన శక్తి స్వరూపం ఆ తల్లే కనుక. ఆ తల్లే అత్యంత బలమూర్తి. భూగోళాన్ని అరచేతిలో ఉంచుకుని బంతిలా ఆడించగల శక్తి ఆ తల్లికే సొంతం. అమ్మవారి విభూతిని తెలుసుకోవటం సాధ్యం కాదు. శ్రీకృష్ణ భగవానుడు తనను గూర్చి చెప్పినట్లుగా ఆ తల్లిని గురించి కూడా ఇదే చెప్పాడు. అక్కడ స్వామి సంక్షిప్తంగా చెబితే అంతకన్నా సంగ్రహంగా మహత్ శబ్ద నామాల్లో శ్రీమాత కాళీమాత విభూతి వివరించబడింది. ఓం మహాబల మహాశక్తి మహేశి మహస్సత్వ మహావిద్య, మహాబల మహాశక్తి మహేశి మహస్సత్వ మహావిద్య, ఇలాంటి నామాలు శ్రీ కాళీదేవి మహత్యానికి తార్కాణాలు. వాటిని వ్యక్తం చేసిన ఈ పద్యం దానికి సాక్షి. బలం, శక్తి, ఆధిపత్యం, విద్యలు మొదలైనవి అన్నీ ఆ తల్లి రూపాలే అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. భాగ్యమసగునట్టి భవ్య శక్తియ కాళీ అష్ట కష్టములను అణచివేసి భాగ్యమొసగునట్టి భవ్య శక్తియ కాళీ, అష్ట కష్టములను అణచివేసి దివ్య శక్తులిచ్చు దేవియే కాళిరా, దివ్య శక్తులిచ్చు దేవియే కాళిరా. కాళికాంబతనయా కనుము కృష్ణ కాళికాంబ కాళికాంబ కాళికాంబతనయ కనుము కృష్ణ. భాగ్యాన్నిచ్చే మహాశక్తి శ్రీ కాళీమాతయే. అష్ట కష్టాల్ని పోగొట్టి దివ్య శక్తుల్ని ఆ దేవి మాత్రమే ఇవ్వగలదు. భాగ్య శబ్దం ఎంతో లోతైంది. భాగ్యాబ్ధి చంద్రిక అంటే భాగ్యమనే సముద్రానికి వెన్నెల అని అర్థం. ఆ తల్లి అనుగ్రహం పొందిన వారికే అది తెలుస్తుంది, ఆ తల్లి నామంలోని అంతరార్థం. భగ శబ్దంతో భాగ్యం ఏర్పడింది. భగం అంటే షడ్గుణ ఐశ్వర్యాలు. సంపూర్ణ ఐశ్వర్యం, ధర్మం, కీర్తి, జ్ఞానం, విజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అన్నీ కలిపి ఏర్పడితే అది భాగ్యం. భగ శబ్దానికి సూర్యుడు అనే అర్థం కూడా ఉంది. ఓం భగారాధ్య నామంలో అది వ్యక్తం చేయబడింది. ఇవన్నీ కూడా ఐహికమైనవే. ఇంకా దేశాంతరగమనం, భార్యా వియోగం, ఆపత్కాల బంధుదర్శనం, ఉచ్ఛిష్ట భక్షణం, శత్రు స్నేహం, పరాన్న ప్రతీక్షం, భంగం, దారిద్ర్యం అనేవి 8 రకాల కష్టాలట. ఇవన్నీ భౌతికమైనటువంటి కష్టాలు. ఈ 8 రకాల కష్టాలు గనక అణిగిపోతే ప్రశాంతమైన మనస్సు ఏకాగ్రమై ఆ తల్లి శ్రీ కాళీమాత యందు లగ్నమవుతుంది. అప్పుడు దివ్య శక్తులు వస్తాయి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఆసురీతిలోన ఆజంత మర్మాలు, ఆసురీతిలోన ఆజంత మర్మాలు తెలుపుచుండు నట్టి వెలుగు కాళీ. కాళి ఘనత జనులు గణితింపలేరురా, కాళి ఘనత జనులు గణుతింపలేరురా. కాళికాంబతనయ కనుము కృష్ణ.
ఆది అంతాలలోని రహస్యాలను అప్పటికప్పుడు వేగంగా తెలియచేసే ప్రజ్ఞాన తేజమే శ్రీ కాళీమాత. ఎవరైనా ఒక రహస్యాన్ని తెలుసుకోవాలి అంటే ఎన్నో కోణాలలో పరిశీలించి పరిశోధించి సత్యాన్ని ఆవిష్కరించటానికి కొంత సమయం పడుతుంది. ఆ రహస్యం తెలిసిన వారు శ్రమ లేకుండా చిటికలో చెప్పేస్తారు. అభినివేశము, ధారణ ఉన్నవాళ్లు చేతి రాతతో పని లేకుండా నోటితో అప్పటికప్పుడు కవిత్వమైన ఏ శాస్త్రమైనా ఆసురీతిగా చెప్పగలుగుతారు. చీకట్లో ఎంత వెతికినా కనపడని వస్తువు వెలుగులో చటుక్కున కనబడుతుంది. బ్రహ్మజ్ఞాన సాధ్యాలైన ఆద్యంత రహస్యాలు మొదటి నుంచి చివరి వరకు శ్రీ కాళీమాత కరుణ అనే కాంతి మనపై ప్రసరిస్తే అజ్ఞానికైనా ఇవన్నీ తెలిసిపోతాయి. జనులు అంటే జన్మించేవారు, అంటే జనన మరణ చక్రంలో పడి తిరిగే వాళ్ళకి శ్రీ కాళీమాత ఘనత అంత తేలిగ్గా అందేది కాదు. తెలిస్తే ఇక వాళ్ళు జనులు కారు కదా, వారికి జన్మేముండదు. శ్రీ కాళీమాత ఉపాసకులు ఆసువుగా జ్ఞానభిక్ష పెట్టగలరనటానికి ఈ వరకాళీ పద్యరత్నాకరమే ప్రత్యక్ష సాక్షి అని మనం తెలుసుకోవచ్చు. అపరశక్తి నన్ను ఆవహించిన తోడ ముదముగూర్చు కవిత పొంగి పొరలే. అపరశక్తి నన్ను ఆవహించిన తోడ ముదముగూర్చు కవిత పొంగి పొరలే. కవిత నిండినట్టి గ్రంథాల గంధం, కవిత నిండినట్టి గ్రంథాల గంధం విశ్వమందు మిగుల విస్తరించు. ఈ గ్రంథంపు గంధము విశ్వమందు మిగుల విస్తరించు. ఆ ఆ ఆ ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత తమను ఆవహించగానే ఆనందప్రదమైన కవితాశక్తి వారిలో పొంగి ఇలా ప్రవహించింది. గ్రంథం అనే పుష్పంలో కవిత అనే సుగంధం నిండి ఉంటే ఆ పువ్వు గొప్ప ధనంగా మారుతుంది. సువాసన ద్వారా విశ్వమంతా వ్యాప్తిస్తుంది. విశ్వమంతా వికసిస్తుంది అంటారు పై పద్యంలో గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు. తాము ఆశు కవితా రూపంగా రచించిన శ్రీ వరకాళి పద్యరత్నాకరం అనే ఈ సద్గ్రంథాన్ని వ్రాసిన క్రమం, దానికి దోహదపడిన శ్రీ కాళీమాత కృప మొదలైన విశేష విషయాల్ని ఈ పద్యం ద్వారా విశ్వజనులకి తెలియచేస్తున్నారు గురుదేవులు సంకేతంగా, సూక్ష్మంగా. అమ్మ అనుగ్రహంతో, అమ్మ దర్శనంతో అమ్మ కాళి అఖిల విద్యాస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి తమ బీజాక్షర యుతమైనటువంటి హస్తాన్ని తండ్రిని ఆశీర్వదించేందుకు, అంటే మనకు తండ్రి, ఆమెకు తనయుడుగా, కాళికాంబ తనయుడుగా, తన పుత్రుడుగా భాసించేందుకు, యోగ్యతని కీర్తిని బడసేందుకు ఆ అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తే తద్వారా ఆసు కవితాధారలు చెలరేగి ఇలాంటి గ్రంథాలు అనేకం రాసేటటువంటి యోగ్యత కలిగింది గురుదేవులకి. ఈ పద్యంలో మానవులకు అతీతమైన అసాధ్యమైన విషయాలు ఎన్నో ఉంటాయి. అవి ఎన్నటికీ అసాధ్యంగానే ఉంటాయి. ఎందుకని? మానవునికి ఉండే శక్తియుక్తులు సాధారణమైనవి కనుక అని అంతరార్థం, భావం పద్యంలో మనకు కనిపిస్తుంది. అయితే వాటిని సాధించటానికి ఈ మనకుండేటటువంటి ఈ దేహ ప్రజ్ఞ పూర్తిగా సరిపోదు. అలాంటివి సాధ్యం చేసుకోవాలి అంటే మానవాతీత శక్తులు కావాలి. తెలియని కాలంలో ఇలాంటి అసాధ్యాలను ఎవరైనా చేసి చూపించిన దాఖలాలు ఉంటే వాటిని కథలని, కల్పితాలని మనం సహజంగా తేలిగ్గా తీసుకుంటాం, విశ్వసించలేం. అలాంటి అసాధ్యాల్ని, అద్భుతాల్ని సుసాధ్యం చేసి చూపించిన ఘనత దైవస్వరూపులు భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారిది. జగన్మాత ఆదిపరాశక్తి అయిన శ్రీ వరకాళీమాతను తమ గురువుగా స్వీకరించి మనసులో ప్రతిష్ఠించుకుని మహా ఉపాసకులయ్యారు. ఆ తల్లికి భక్తులకు సౌకర్యార్థం నిర్విరామ కృషితో భక్తుల క్షేమాన్ని కోరి వేజెండ్ల గ్రామంలో ఒక దేవాలయాన్ని నిర్మించారు. గ్రామ సంక్షేమాన్ని, లోకంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అనే సద్భావాన్ని ప్రతినిత్యం సుదీక్షతో యజ్ఞ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి వాటిని ఆచరిస్తూ అలా ఏకధాటిగా 18 సంవత్సరాలు అనేక యజ్ఞాలు చేసి ఆ తల్లిని సంప్రీతిని చేసి అనేక సిద్ధుల్ని పొందారు. వీటికి అనేక వందల వేల మంది సాక్షులు ఇప్పుడు కూడా భౌతికంగా ఉన్నారు. ఎందుకనంటే గురుదేవులే భౌతిక మూర్తులై మన మధ్య చరిస్తూ నడుస్తూ ఉన్నారు కనుక. ఈ భక్తులు భయంకరమైన దీర్ఘ వ్యాధుల్ని, ఆది వ్యాధుల్ని, ఈ యజ్ఞాల వల్ల వారి శారీరక మానసిక రుగ్మతల్ని తొలగించుకున్నారు. యజ్ఞం ద్వారా ఉద్భవించే శక్తిని ధారపోసి సంతానం లేని వారికి వారి కోరిక మేరకు సంతానాన్ని గురుదేవులు ప్రసాదించినట్లు వారి శిష్యుల అనుభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అలాగే ప్రాణాపాయ స్థితిలో ఉండి వైద్యులు సైతం పెదవి విరిచిన సందర్భాలలో యజ్ఞ శక్తిని ధారపోసి అమ్మ కరుణతో వారి ప్రాణాలను నిలబెట్టిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. అల్పాయుష్కులైన వాళ్ళు గురుదేవుల్ని ఆశ్రయించి తమ వేదన చెప్పుకున్నప్పుడు గురుదేవులు చెలించి అత్యంత కఠోరమైన ప్రక్రియ ద్వారా కాలచక్రాన్ని స్తంభింపజేసిన విధంగా ఆశ్రితులకు అల్పాయుష్యును దీర్ఘాయుషుగా మార్చారు. ఇవన్నీ భక్తులు తమంత తాముగా అనుభవించి లబ్ధి పొంది తెలియచేసే వాటిల్లో కొన్ని మాత్రమే. శ్రీ కాళీమాత ఉన్నది, ఆమె సత్యమైన దేవత అని నమ్మేవారు వేజెండ్లలో శ్రీ గురుదేవులైన భగవాన్ వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు వారిని దర్శిస్తే అమ్మ యొక్క దర్శనం వారికి కలిగినట్లే. వారికి శ్రీ కాళీమాత ప్రసాదించిన సర్వసిద్ధులు శక్తి ద్వారా భక్తులకు ఈ విధమైన సేవ చేస్తూ అవసరాలు తీరుస్తూ సంకటాలను హరింపచేస్తున్నారు అని నమ్మగలుగుతారు. ఎందుకంటే ప్రత్యక్ష ప్రమాణం పరోక్ష ప్రమాణం అని ఉంటుంది. ఇప్పుడు నేను ప్రవచించేది పరోక్ష ప్రమాణం కావచ్చు. ఈ పరోక్ష ప్రమాణాన్ని అతి చేరువలో ఉన్నటువంటి గుంటూరు జిల్లా నారా కోడూరుకు దగ్గరలో ఉన్న వేజెండ్ల పురానికి వెళితే అక్కడ సుప్రతిష్ఠితమై ఉన్నటువంటి కాళీమాత దేవాలయాన్ని చూడవచ్చు. ఆ తల్లి ద్వారా అనుగ్రహాన్ని పొంది అత్యంత శక్తివంతులై సిద్ధయోగిగా విరాజిల్లుతున్న గురుదేవుల్ని ప్రత్యక్షంగా దర్శించవచ్చు. వారితోటి దర్శన స్పర్శన సంభాషణల ద్వారా వారు చెప్పే విషయాల్ని గ్రహించటం ద్వారా ఇందులో చెప్పిన విషయాలని ప్రత్యక్ష ప్రమాణంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సజీవ నిదర్శనాలు మరియు సామాన్యులకు కూడా ప్రస్తుతానికి చూసేందుకు తెలుసుకునేందుకు అందుబాటులో ఉన్న విషయాలు. ఇంకా గురుదేవుల అసాధారణ శక్తిని నాణ్యానికి రెండో పక్కగా పరిశీలిస్తే వారి కవితా వైభవం. చదివింది 5 తరగతులైన కాళీమాతను హృదయంలో స్థాపించుకుని కవితా పటిమకు ప్రాణం పోశారు. ఆ మాత తమకు శక్తులను ప్రసాదించిన క్రమం, వారి అనుభవాలు, అనుభూతులన్నీ సీసపద్యాలు, ఆటవెలదులు, తేటగీతులు, ద్విపదులు మొదలైన శాస్త్రీయ పద్యాల ద్వారా, ఛందోబద్ధ పద్యాల ద్వారా హృద్యంగమంగా కూర్పు చేశారు. ఇంతా చేసి అది తమ ఘనత కాదు, అంతా శ్రీ కాళీమాత దయ అని దయతో సెలవిస్తున్నారు, వినయంగా సెలవిస్తున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj. అపరశక్తి నన్ను ఆవకించిన తోడ ముదముగూర్చు కవిత పొంగి పొరలే. అపరశక్తి ఆవహించిన తోడ ముదముగూర్చు కవిత పొంగి పొరలే. కవిత నిండినట్టి గ్రంథాల గంధము అపరశక్తి నన్ను ఆవహించిన తోడ ముదముగూర్చు కవిత పొంగి పొరలే. కవిత నిండినట్టి కవిత నిండినట్టి కవిత నిండినట్టి గ్రంథాల గంధము, గ్రంథాల గంధము విశ్వమందు మిగుల విస్తరించు. కవిత నిండినట్టి గ్రంథాల గంధము విశ్వమందు మిగుల విస్తరించు. ప్రశాంతంగా కనిపించే సముద్రం అంతర్భాగంలోకి వెళితే అక్కడ బడబాగ్ని ప్రజ్వలిస్తూ ఉంటుంది. ఆ బడబాగ్ని ఒక్కసారి ప్రజ్వలించటం ప్రారంభిస్తే ప్రశాంతంగా ఉండేటటువంటి సముద్రం ఉవ్వెత్తున పొంగుతుంది. హద్దులు దాటి ఆనందాతిశయంతో అలల రూపంలో ముందుకు వస్తుంది. బడబాగిని తనలో నిండి ఉన్నంతసేపు తన ఒడ్డునే, తన సమీపంలోనే ఉన్న అంతకాలం తెలియని ప్రదేశాల్ని ఉప్పొంగిన సముద్రం స్పృశిస్తూ తరిస్తూ ఆనందపడుతుంది. అదే భావన, అనుభూతి శ్రీ గురుదేవులు చెప్పిన పద్యంలో కనిపిస్తుంది. ఆ తల్లి శ్రీ కాళీమాత అపరశక్తి అయి వారిలో ప్రవేశించినప్పుడు ఎల్లలెరుగని కవిత్వం వారిలో పొంగి పొర్లింది. ఎన్నో సందర్భాల్లో గురుదేవులు భక్తులతో కూర్చుని మాట్లాడేటప్పుడు అకస్మాత్తుగా వారి ముఖ కవళికల్లో మార్పు వస్తుంది, మార్పు వచ్చేది. చూపులు తీక్షణంగా ఉంటాయి, తీక్షణంగా మారేవి. వారి నోటి వెంట అనర్గళంగా, ఆసువుగా కవితా రూపం సాగేది. నోళ్లు వెళ్ళబెట్టి తిలకించటం భక్తుల వంతవుతుంది. ఆ కవిత్వం నేర్చుకుంటే వచ్చేది కాదు, ధారణ చేస్తే గుర్తుండేది అంతకన్నా కాదు.
ఆ ప్రవాహం ఆపితే ఆగేది కాదు. ఆ తల్లి శ్రీ గురుదేవుల మనసును ఆక్రమించి ఆవహించి ఉన్న కాలంలో అది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పొంగు తమ భక్తులకి సంతోషాన్నిచ్చేదిగా, సుగంధాల్ని విశ్వమంతా వ్యాపింపచేసేదిగా ఉంటుంది అని అమృత వాక్కుల్ని పై పద్యం ద్వారా తెలియచేశారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.